హలో! హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి. అందులో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ నేను అమ్మ వాళ్ళు రమ్మన్నారనమాట. ఊరికైతే వెళ్ళొస్తామని అయితే వెళ్ళాననమాట. నేను మా ఆయన అయితే వెళ్ళాము. సో, అక్కడైతే ఎన్ని అల్లనేడు చెట్లు తెలుసా అండి. నేనైతే అంటే ఇవి కాయవేమో అనుకునేదాన్ననమాట ఇన్ని రోజులు అయితే. కానీ ఇవాళ చూసాను. అబ్బా! ఎన్ని కాయలు తెలుసా అండి అక్కడ. చాలా కాయలైతే గుత్తులు గుత్తులైతే కాయలు భలే ఉన్నాయన్నమాట. సో, నేనైతే ఇవాళ అల్లనేటి కాయలైతే తెచ్చుకున్నాననమాట. చాలా పెట్టుకున్నాను మీకు చూపిద్దామనైతే నేనైతే మీతో మాట్లాడతా, మాట్లాడతా అయితే తినేసాననమాట. సో, అన్నీ ఇప్పుడు వీటిలోకి సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని తింటే కనుక అబ్బా! ఏమి టేస్ట్ అండి. హెల్త్‌కి కూడా చాలా మంచిది కదా! సో, అందుకనైతే ఇవి తినండి. హెల్త్‌కి మంచిది కదా అని చెప్పి అయితే ఎన్నంటే అన్ని తినేయొద్దండి. కొంచెం నార్మల్‌గా తీసుకోండి. హెల్త్‌కి కూడా బావుంటుంది. ఎందుకంటే ఇది వర్షాకాలం కదా! సో, అందుకనే చెప్తున్నాను. పిల్లలకైతే నార్మల్‌గా పెట్టండి. పెద్దవాళ్ళైతే మనం ఏది చేసినా, జలుబు చేసినా, కోల్డ్ చేసినా కూడా మనమైతే తట్టుకోగలుగుతాం కదా! సో, పిల్లలైతే తట్టుకోలేరు కదా! సో, అందుకనే చెప్తున్నాననమాట. నేనైతే పిల్లలకైతే ఒక 2, 3 కాయస్ అయితే ఇస్తాననమాట. సో, అంతకు మించి అయితే నేను ఇవ్వననమాట. మేమైతే ఇది ఫస్ట్ సీజన్ వచ్చింది కదా! ఈ సీజన్‌లో, ఈ సంవత్సరంలో ఫస్ట్ అనమాట. ఇలా చెట్టు నుంచి కోసుకొచ్చుకొని తినడం అయితే. నేనైతే ఎక్కడ దొరకవేమోలే ఇంకా బజార్‌లో వెళ్తున్నాం కదా! కొనకొచ్చుకుందాంలే అని అనుకున్నాననమాట. సో, ఎలానో మాకు చెట్టు వెళ్ళే దారిలో అయితే చెట్టు కనిపించిందనమాట. ఆ చెట్టులో కోసుకొచ్చుకున్నామనమాట. భలే ఉన్నాయి టేస్ట్ అయితే గన. కొంచెం ఉప్పు, కారం యాడ్ చేసుకొని తింటే గనక హెల్త్‌కి సూపర్‌గా ఉంటుంది. బావుంటుంది. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్. ఎంతంతలా ఉన్నాయి తెలుసా కాయలైతే. భలే ఉన్నాయి అబ్బా టేస్ట్ అయితే. నాకైతే తింటుంటే కొంచెం ఇక్కడ పెయిన్ వస్తుందనమాట. ఎందుకు ఇది తింటే నార్మల్ అందరికీ వస్తుందా? లేదా నాకే వస్తుందో నాకు అర్థం కావట్లేదనమాట. మీకేమన్నా అలా అయితే గనుక నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి.